యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు Harikrishna Yadav యూట్యూబ్ ఛానల్. ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. Mahindra two wheel drive harvester అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. ఈరోజు ముందుకి మహీంద్రా 57 HP harvester అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ హార్వెస్టర్ వచ్చేసి 57 హార్స్ పవర్తో వెహికల్ అయితే తినడం జరుగుతుంది. హార్వెస్టర్ అయితే కండిషన్ పరంగా నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండి అయితే మంచి కండిషన్లో, నీట్ కండిషన్లో ఉంది. ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2019 మోడల్ బండి, 2019 ఎండింగ్లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగిందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ హార్వెస్టర్ తీసుకొని 5 సంవత్సరాలు అయితే అవుతుందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు ఈ హార్వెస్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ అయితే చేయండి. కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన WhatsApp గ్రూప్ కూడా ఉంది, లింక్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో కొట్టండి. అక్కడ కూడా అన్ని రకాల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఈ హార్వెస్ట్ ఇయర్ యొక్క మోడల్ వచ్చేసి 2019 మోడల్ బండి, 2019 డిసెంబర్లో వెహికల్ అయితే తీసుకోవడం జరిగిందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండి అయితే కండిషన్ పరంగా నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ఈ హార్వెస్టర్కి అయితే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండికి అయితే ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. హార్వెస్టర్ యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి 60%గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి 60 నుంచి 70%గా టైర్లు అయితే ఉన్నాయని ఓనర్ చెప్పడం జరుగుతుంది. రీసెంట్గానే టైర్లు మార్చామని చెప్తున్నారు. ఈ హార్వెస్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు, డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగింది. ఈ హార్వెస్టర్ యొక్క బాక్స్ విషయానికి వస్తే బాక్స్ వచ్చేసి బల్కర్ బాక్స్గా ఉంది, మహీంద్రా బల్కర్ బాక్స్. మంచి నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో బాక్స్ కూడా ఉందని చెప్తున్నారు. బాక్స్ని కూడా రీసెంట్గానే రిపేర్ చేయించారు. ప్రస్తుతం అయితే బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు, మంచి నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది. బండి యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువనే తిరిగిందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. హార్వెస్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఇంజన్ కానీ, క్లచ్ ప్లేట్స్ కానీ, గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసరికి 8,50,000 మాత్రమే చెప్తున్నారు. 2019 ఎండింగ్లో బండి తీసుకోవడం జరిగింది. టూ వీల్ డ్రైవ్ బండి, బల్కర్ బాక్స్, 8,50,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి కండిషన్ చూసి మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. హార్వెస్టర్ యొక్క ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్ ఉంటుంది, గమనించగలరు. బండి ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. హార్వెస్టర్ అమ్ముడుపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్టు గమనించగలరు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి.
ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు. హార్వెస్టర్ ఉన్న లొకేషన్కి వెళ్ళి హార్వెస్టర్ కండిషన్ చూసి, పేపర్లు చూసి, చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వెహికల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ అయితే చేయండి.